జై శ్రీమన్నారాయణ.
భరతుడు చూస్తూ ఉన్నాడు రామచంద్రుణ్ణి. పరుగు పరుగున రాముడి దగ్గరకు వెడుతూ ఉన్నాడు. ఇంకా రాముడు కొంత దూరములో ఉంటూ ఉండగానే భరతుడు శ్రీరామచంద్రుణ్ణి చూశాడు. తాపసవేషములో ఉన్నటువంటి రామచంద్రుణ్ణి చూసిన భరతుడు ఒక్కసారిగా ఖిన్నుడైపోయాడు. బాధను నిలుపుకోలేకపోతూ ఉన్నాడు. తపస్సు చేస్తున్నటువంటి వారు ఏ రకంగా ఉంటారో ఆ రకంగా ఉన్నాడు రాముడు. అట్లాంటి రామచంద్రుణ్ణి చూసి బాధను నిలుపుకోలేక విలలాప ఆర్తో బాష్ప సందిగ్ధయా గిరా, శోకము పొంగుతోంది భరతుడిలో, మాట తొట్రుపడుతోంది భరతుడికి. ఇంకా కాస్త ధైర్యాన్ని తెచ్చుకొని భరతుడు శత్రుఘ్నాదులతో ఇలా అంటూ ఉన్నాడు. ఎవరైతే సభలో ప్రజలందరి చేత నమస్కరింపబడి ఉపాసింపబడతాడో అట్లాంటి నా రామచంద్రుడు ఈరోజు వన్యైః మృగైః ఉపాసీనః, ఈ అడవిలో వన్యమృగాల చేత సేవింపబడుతున్నాడు. హో శత్రుఘ్న, ఎవరైతే వేలాది రూపాయల విలువలు కలిగినటువంటి వస్త్రాల చేత అలంకరింపబడతాడో అట్లాంటి నా రామచంద్రుడు ఈరోజు కృష్ణాజినము కట్టుకొని ఉన్నాడు. హో శత్రుఘ్న, ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తూ యజ్ఞయాగాదులను ఆచరించేటటువంటి నా రామచంద్రుడు ఈరోజు శరీర క్లేశ సంభూతం, శరీరాన్నంతటిని కూడా కష్టపెడుతూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. హో శత్రుఘ్న, చందనేన మహార్హేణ యస్యాంగం ఉపసేవితం, ఎవరైతే శ్రేష్టమైనటువంటి చందనాదుల చేత అలంకరింపబడతాడో ఆ నా రామచంద్రుడు ఈరోజు శరీరమంతా కూడా మురికితో నిండిపోయి ఉంది మా రాముడి శరీరము. మన్నిమిత్తం ఇదం దుఃఖం ప్రాప్తః. శత్రుఘ్న, సుఖములను అనుభవించాల్సినటువంటి నా రామచంద్రుడు నా వలన దుఃఖాల పాలయ్యాడు కదా శత్రుఘ్న. ఛీ, నా బ్రతుకు ఒక బ్రతుకేనా?
అని ఏడుస్తూ ఉన్నాడు భరతుడు. ఇంకా కాస్త దూరములోనే ఉన్నాడు రామచంద్రుడు. రామచంద్రుణ్ణి పూర్తిగా చేరకముందే భరతుడిలో శోకము పొంగి పొంగి రావటము వల్ల పపాత భరతోరుదన్, ఒక్కసారిగా క్రింద పడిపోయి అక్కడి నుండే ఆర్యా అన్నా అని దీనంగా పిలుస్తూ మళ్ళీ ఏమీ మాట్లాడలేకపోయాడు. మళ్ళీ ఇంకొక్కసారి పిలవలేకపోతూ ఉన్నాడు భరతుడు, దుఃఖము బాగా పొంగి రావటము వల్ల. బాష్పాపిహిత కంఠశ్చ, కన్నీటితో కళ్ళు నిండిపోయి ఉన్నాయి భరతుడికి. కంఠమంతా కూడా గద్గదమైపోయి ఉంది భరతుడికి. అట్లాంటి పరిస్థితిలో ప్రేక్ష్య రామం యశస్వినం, రాముణ్ణి చూస్తూ ఉన్నాడు. మళ్ళీ ఏదో పలకరించే ప్రయత్నము కొంత దూరము నుండే క్రింద పడే ఓ పూజ్యుడా రామా అన్నా అని పిలిచాడు. మళ్ళీ ఏమీ పిలవలేకపోతూ ఉన్నాడు. ఆ రకంగా దుఃఖపు పొంగులో శోకపు పొంగులో భరతుడు విలవిల్లాడిపోతూ ఉన్నాడు. శత్రుఘ్నుడు కూడా శత్రుఘ్నశ్చాపి రామస్య, శత్రుఘ్నుడు కూడా రాముడిని చూసి భరతుడిలాగానే విలపిస్తూ ఉన్నాడు. ఇక భరత శత్రుఘ్నులు ఇద్దరూ కూడా వవందే చరణౌరుదన్, ఇద్దరూ శ్రీరామచంద్రుడి పాదాల మీద పడి దుఃఖిస్తూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.